వైసీపీ పాలన వచ్చినప్పటి నుంచి దాదాపు ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వేల మంది బీసీల పైన కేసులు పెట్టారు మూడు వందల మంది బీసీలని చంపేశారు ఇంకా అచ్చెనాయుడు గారు లాంటి బీసీ నాయకుల మీద ఎలాంటి దాడులు జరిగినాయో ఇంకా ఎస్సీల మీద ఎలాంటి దాడులు జరిగినాయి అందరికీ తెలుసు ముఖ్యంగా ఈరోజు బీసీ సభలో కాబట్టి ప్రత్యేక బీసీ నేను సంఘటనలు చెప్తా ఉన్నా ఇందాక సోదరులు లోకేష్ గారు చెప్తున్నట్టుగా గుంటూరు జిల్లాలో జరిగిన సంఘటన పాపం అమర్నాథ్ గౌడ్ అక్కని ఏడిపిస్తూ ఉంటే అడ్డుకున్నందుకు వైసీపీ నాయకులు చెరుకు తోటలోకి తీసుకెళ్ళి పెట్రోల్ అంటించి చంపేశారు చాలా హృదయం కలిసి వేస్తుంది వాళ్ళు లేరు మాట్లాడేవాళ్ళు లేరు వైసీపీలో ఉన్న బీసీ నాయకులు కూడా మీరు కూడా ఒకసారి పునరాలోచించుకోవాలి గుడ్డిగా కనుక వైసీపీ నాయకులు వెనక్కి కులానికి కూడా ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు ఒకసారి ఆలోచించుకోండి అలాగే ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వేల మంది బీసీ యువత బీసీ నాయ ప్రజల్ని కేసులు పెట్టారు ఇదివరకు ఎస్సీ పరిరక్షణ చట్టం ఎలా ఉందో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఎలా ఉందో ఈ రోజున వైసీపీ పాలనలో బీసీలకు కూడా ప్రత్యేక రక్షణ చట్టం అవసరమైంది అది చెప్పగానే మొట్టమొదట బీసీ రక్షణకి చాలా అవసరం అని చెప్పి మనస్ఫూర్తిగా నా మద్దతు తెలిపాను వీటన్నిటికీ ఈరోజున జనసేన సంబంధించినంత వరకు బీసీలకి సంబంధించి నేను రామ్ మనోహర్ లోహియా గారి సిద్ధాంతాలకి ఆకర్షితునైన వాడిని బీసీలకి సాధికారత ఉండాలి ఇవన్నీ ఆలోచించేవాడిని బీసీలకి మిగతా కులాలకి ఐక్యత ఉండాలి కేవలం సంఖ్యా బలం ఉన్న బీసీ కులాలే కాదు అల్పసంఖ్యాక సంఖ్యాక బలం ఉన్న బీసీ కులాలకు కూడా ఎక్కువ అభివృద్ధి రావాలి బీసీ కులాలన్నిటికీ ఎంతసేపు యాచించే స్థాయి నుంచి శాసించే స్థాయిలో బీసీ కులాలు ఉండాలి మనస్ఫూర్తిగా ఆకాంక్షించేవాడిని కోరుకునేవాడిని బీసీ కులాలు భారతదేశపు సంస్కృతికి సాంప్రదాయాలకి వెన్నెముక బీసీ కులాలు లేని సమాజం బీసీ కులాల లేని భారతదేశం మనం ఊహించుకోలేం భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలని కాపాడుతుంది మెజారిటీ బీసీ కులాలే కాపాడుతూ ఉన్నాయి అలాంటి బీసీ కులాలు చేతి వృత్తుల్ని కానీ ముఖ్యంగా దేవాలయాల్లో మనకి ఆచార వ్యవహారాల్లో బీసీ కులాల తాలూకు వృత్తి నైపుణ్యాన్ని చేతి కళల్ని ముఖ్యంగా దేవాలయాలు కార్యక్రమాలకు అనుసంధానం చేయాలి తద్వారా వాళ్ళకి చాలా బలమైన ఆర్థిక పరిపుష్టి కలిగించే అవకాశం ఉందని నాకు చాలామంది మా మా నాకు చాలామంది బీసీ మేధావులు చెప్పారు